కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని దేవనకొండ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆలూరు నియోజకవర్గ టీడీపీ కార్యక్రమ కమిటీ కోఆర్డినేటర్లు MP Bastipati Nagaraju, RTC chairman Poola నాగరాజులు సమావేశమయ్యారు. ఆలూరు నియోజకవర్గంలో పార్టీ విభేదాలు సరిదిద్దడంతో పాటు పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు పార్టీ అధిష్టానం ప్రోగ్రాం కమిటీ కోఆర్డినేటర్లుగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Nimmala Ramanaidu, MP Bastipati Nagaraju, RTC chairman Poola నాగరాజులను 2 రోజుల కిందట నియమించింది. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కప్పట్రాళ్ల బుచ్చమ్మ, దేవనకొండ మండల అధ్యక్షుడు విజయభాస్కర్, మండలంలోని టీడీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
7 అసెంబ్లీలో కల్లా నాకు ఎక్కువగా బాధ్యతలు ఇప్పుడు ఆలూరు అసెంబ్లీకి ఇచ్చారు. ఇది మీకు తెలిసిన విషయమే. ఆలూరుని కాస్త సపరేట్ చూడాలని చెప్పేసి ఆలూరు కొంచెం నాకు బాధ్యతలు పెంచి ఈరోజు మేము మీ ముందు ఇచ్చారు. 3 మ్యాన్ కమిటీలో ఒక మెంబర్గా చేసినారు. నాకు కూడా వాస్తవంగా 7 అసెంబ్లీలో లేని సమస్య ఎక్కడంటే ఆలూరు నుంచే ఉంది. అన్ని రకాలుగా డెవలప్మెంట్ తీసుకున్నా కూడా ఆలూరు అత్యంత వెనుకబడింది. నేను ఎన్నోసార్లు చంద్రబాబు గారి ముందర అయితేనేమి, లోకేష్ సార్ ముందర కూర్చున్నా కూడా, సార్ వలసలు అయితేనేమి, కరువు అంటేనేమి, విచల విలయతాండం చేసేదేమంటే కర్నూలు పార్లమెంట్ లో ఆలూరు ఎస్పెషల్ మొదటి స్థానం అని చాలాసార్లు చెప్పాను. అందులో భాగంగా మనకు ముఖ్యంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఈ అసెంబ్లీని మనకు ఎమ్మెల్యే లేకపోయినా కూడా ఏదో దురదృష్టవశాత్తు ఓడిపోయాము. అయినా కానీ మిగతా అసెంబ్లీల కంటే కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత నా ఒక ఎంపీగా నాకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో, ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు మన ఇన్ఛార్జ్ మంత్రి, at the same time 3 man కమిటీలో కూడా సార్ ఒక మెంబర్ కాబట్టి కలిసికట్టుగా మేము ఇద్దరం ఈ ఆలూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా తీసుకొని, ఎందుకంటే మీకు అందరూ తెలిసే విషయమే, మనకు ముఖ్యంగా 2 సమస్యలు ఉన్నాయి ఇక్కడ. త్రాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది. అందులో భాగంగా ఈ హంద్రీనీవా వెడల్పైతా ఉంది. 210 కోట్ల కోసం ఇండెంట్ పెట్టాము. సార్కు ఎట్టి పరిస్థితులు శాంక్షన్ చేస్తే ఈ పిల్లకాయలు అయితేనేమి, మనకి స్లూస్ అయితేనేమి అన్ని చేసుకోవచ్చు అని చెప్పేసి అందులో భాగంగా 210 కోట్లతో మనం ఆ హంద్రీనీవా కాలువ దేవనకొండలో మండలం ఎస్పెషల్లీ ఆలూరు నియోజకవర్గంలో బాగుపడేది అంటే దేవనకొండ మండలమే హంద్రీనీవా నుంచి. కాబట్టి అందులో భాగంగా మనం సక్సెస్ చేసుకోవాలి. మనం ఇట్లా వర్గపోరుతో డైలీ మనల్ని మనం మార్చుకుంటూ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టకపోతే మనం వెనకబడిపోతాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీరంతా బాగా ఆలోచించాలి. ఇక నుంచి మీకు నేను గట్టిగా హామీస్తున్నా, ఒక ఎంపీగా మీకు ఏ సమస్య అయినా కూడా, మీకు ఏ సమస్య అయినా, గ్రామ సమస్య ఏదైనా కూడా, వ్యక్తుల మధ్య సమస్య అయినా కూడా మీరు రండి, మాతో చర్చించండి. మీరు చెప్పే ప్రతి విషయం నా ఇంట్లో ఉండదు, ప్రతిదీ చంద్రబాబు నాయుడు దగ్గరకు చేరుతుంది. ఇది మాత్రం వాస్తవం. మాకు త్రీ కమిటీ ఇచ్చింది దానికోసమే. ఇక నుంచి వర్గాలు వినండి, విభేదాలు వినండి, వైషమ్యాలకు పోకండి. దయచేసి మన పార్టీ అంతా తెలుగుదేశం పార్టీ అని మాత్రం మర్చిపోకండి. అందరం తెలుగుదేశం పార్టీ జెండా కింద ఉంటే మనమంతా బాగుంటాం. కాబట్టి మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టేసి మనం ఇప్పుడు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశంలో భాగంగా మీ బాధలు, మీ సాధకాలన్నీ తీర్చడంలో మేమంతా ముందుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక మాట మేడం చెప్పారు ఇందాక.
తీసుకెళ్లారు. దీని గురించి మనకు.